అందరికీ హాయ్ అండి. ఈరోజు కనుమ కదండి, అందరికీ కనుమ శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే కొంచెం పరమాన్నం చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి రెండు ప్యాకెట్లు పాలు వేసాను. ఇదిగో కొన్ని బియ్యం వేస్తున్నాను అన్నమాట. ఒక చిన్న గ్లాస్ తోటి ఒక సాల్ట్ బియ్యం వేసాను. సగ్గు బియ్యం పరమాన్నం చేసుకుందాం మనం. ఒక పక్కన టీ పెట్టాను, పొద్దుటే చేద్దామని. ఉండు దాని బాబు, బ్రష్ చేసేమని మామయ్య, నువ్వు స్నానం నీళ్ళు పెట్టేస్తాను, నువ్వు చేస్తావు మామయ్యని కూడా చేసావు.
చేసాను.
బియ్యం వేస్తాం కదండి, ఇవి ఇలాగా ఉడుకుతాయి. తర్వాత సగ్గు బియ్యం ఇలాగ బెల్లం అది కట్ చేసి పెట్టుకుందాం. ఇవాళ మరి కనుమ కాబట్టి అందరూ కక్కలు మొక్కలు చక్కగా అందరూ చేసుకుంటారు. మనం ఇంకా ఏం చేస్తామో తెలీదు. ప్రస్తుతానికి పరమాన్నం చేస్తున్నాను నేను. ఇలా ఇది శుభ్రంగా ఉడుకుతుంది, మనం పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం అన్నం ఇలా ఉడికేటప్పుడు రెండు కలిపి ఉడుకుతాయండి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా మనం, ఇవి రేషన్ బియ్యం అన్నం, రేషన్ బియ్యం అయితేనే బాగుంటుంది. బెల్లం పక్కన కొట్టి పెట్టుకున్నాను, ఇలాచీని. ఇప్పుడు మనం సగ్గుబియ్యం కూడా వేసేస్తాం.
సగ్గుబియ్యమా?
నీకు తెలియద్దని బాబు, సబ్బు కదమ్మా సగ్గుబియ్యం అని.
బియ్యంలో సబ్బు కలుపుతారు.
ఇది రెండు కూడా ఉడుకుతాయి, నేను శుభ్రం చేస్తాను.
కింద పడేసావు.
మా మనవడు చూసారా, సబ్బు కలుపుతారా అంటున్నాడు. ట్యాప్ కట్టు. ఈ రెండు కలిపి మనకి అలాగా శుభ్రంగా రైస్ బాగా ఉడికితే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి టీ పెట్టాను, ఇక్కడ హాట్ వాటర్ పెట్టాను. ఇదిగో బెల్లం ఇలాచి కొట్టు పక్కన పెట్టుకున్నాను. దీని తర్వాత టిఫిన్ చేసుకుందాం అండి. ఇదిగోండి బియ్యం రాత్రి నానబెట్టాను అనమాట అండి. రేషన్ బియ్యంతో వండుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి బెల్లం కోరాను, ఇంకో ఒక 5 యాలకులు పొడి చేసి పెట్టాను. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందామండి. ఉడికిపోయింది బాగానే సగ్గుబియ్యం రైస్ కూడాని చూసారా. ఇప్పుడు మనం బెల్లమని ఇలాచి కూడా నేను వేసేస్తున్నాను. ఇది తర్వాత సరిపోతే వేస్తాను. ఒకసారి ఇలా కలిపేసుకుంటే అన్నం బాగా ఉడికితే చూసారు కదా, సగ్గుబియ్యం పరమాన్నం రెడీ అయిపోయింది.
ఇది పక్కన పెట్టేసుకుని టిఫిన్ ఒక దోశ వేస్తానండి మా నాన్నగారికి, ధనుకి. మీరందరూ ఈరోజు చాలా స్పెషల్ ఐటమ్స్ చేసుకుంటూ ఉంటారు, బిర్యానీలు, చికెన్లు, మటన్లు అన్నీని. మా మనవడు కూడా బిర్యానీ చేసేయండి అంటున్నాడు, కానీ
తీసుకురా చికెన్. చికెన్ తీసుకురానా?
చికెన్ తెచ్చేస్తావా?
మన మట్టుకుంది.
చూసారు కదా, పరమాన్నం అయింది, పక్కన పెట్టుకుందామండి. బెల్లం సరిపోలేదు, కొంచెం ఆ బెల్లం కూడా వేసానండి, ఇంకో కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకుని టిఫిన్ వేసుకుందాం. ఇదిగోండి, చూపించడం మర్చిపోయాను, ఈ కుర్రలు గోల కింద ఉంటుందండి. దాని బాబు ఇదిగోండి ఇంకొక దోశ వేస్తున్నా, పచ్చళ్ళు అంటున్నావు. ఏటమ్మా పేస్ట్ చూడు, నీ వాష్రూమ్లోనే ఉంటుంది, నా వాష్రూమ్లోనే ఉంటుంది చూడు. ఇదిగోండి దోశ తీసేసుకుని ఇంకోటి వేసేస్తాను. దాని బాబు తాతగారు పైనుంచి రాలేదే. ఎత్తుకోండి. దాని బాబు ఇలా రామ్మా. నేను ఇప్పుడు వండాను కదా, వెళ్ళరా దగ్గర రా. ఇప్పుడు వండాను కదా, దీంట్లో ఏం వేసాను పరమాన్నంలోని చెప్పు ఒకసారి.
సగ్గుబియ్యం.
మరి ఇందా సర్పను సర్పు సర్పు పరమాన్నం నేను తిన్న బాబోయ్ అన్నావు, వద్దంటే చూసారా ఎంత అల్లిపోతాడో. కోవాలి తినేస్తా పెట్టి పెట్టి పెట్టిని. ఇదిగోండి అట్టు కూడా తీసేసుకున్నాను. మీరందరూ ఏం టిఫిన్ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే ఈరోజు కొంచెం బెల్లం సేమీ పరమాన్నం చేశాను, టిఫిన్కి అట్లు వేసాను అన్నాడు దోశలు. దాను తిన్నావా లేదా నువ్వు? అయిపోయిందండి, ఇది కూడా మనం తీసేసుకుందాం. చూసారా, ఇదిగోండి ఇదిగోండి ఈరోజు టిఫిను దోశలు వేసాను, ఆవకాయ పచ్చడి వేసాను కొంచెం వేడి వేడి. చూసారా, సగ్గుబియ్యం పరమాన్నం చేశాను. మా మనవడు అనమాట పరమాన్నం అంటే సర్పు పరమాన్నం అంటున్నాడండి, సగ్గుబియ్యం అంటే. ఇదిగోండి కొంచెం బెల్లం ఎర్రగా ఉంది కాబట్టి ఇలా ఉంది. ఏమ్మా వస్తాను. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. ఇన్స్టాలో కూడా పెడుతున్నాను, మీరు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు అందరికీ కూడా కనుమ శుభాకాంక్షలు అండి. అందరూ వెరైటీస్ అందరూ బిర్యానీలు అన్నీ కూడా చేసుకుంటారు. ఈరోజు అందరూ హ్యాపీగా ఉండండి, సంవత్సరం అంతా హ్యాపీగా ఉంటారు. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.